హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో డైలీ రొటీన్ అనమాట. ఫస్ట్ అయితే మా అమ్మ చిక్కుడుకాయ ఫ్రై వండుతున్నారు. ఇదంతా కలుపుతుంది మా అమ్మే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ కూడా పెట్టేశారు. ఇంకా నేను లెగ్సి టీ తాగడమే ఉంది, కొంచెం వేడి చేసుకొని. అలాగే పాలు కూడా వేడి చేసి పెట్టేశారు నా కోసం. ఇవన్నీ అంటే నాకు టీ కావాలంటే టీ పెడతారు, లేదా పాలు కావాలంటే పాలు ఇస్తారనమాట. ఇవన్నీ గేదె పాలు అనమాట. అంటే నేను లావు అవ్వాలని మా అమ్మ గేదె పాలే పడుతుంది. ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తే పక్కనే వేడి గంజి అన్నం కూడా ఉంది. అలాగే వేడి వేడి అన్నం కూడా వండేసి రెడీగా ఉంచింది మా అమ్మ. మా అన్నయ్య నా కోసం పూరి తెచ్చేసి ఆఫీస్కి వెళ్ళాడు. నాకు పూరి అంటే బాగా ఇష్టం అండి, అందుకే పూరి కూడా రెడీగా పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా మా అమ్మ వచ్చేసి నన్ను కూర దగ్గర పెట్టేసి అమ్మ అయితే బయటను కల్లాపు వేయడానికి అయితే వెళ్ళిపోయింది. అందుకే నేను బ్రష్ కూడా చేసాను. ఇంకా బ్రష్ చేసి బయటికి రాగానే వ్యాజ్లిన్ డబ్బా అయితే కనబడింది. మీలో ఎంతమందికి గుర్తుంది వ్యాజ్లిన్ డబ్బా? ఇది ఎక్కడ ఇస్తారో తెలుసా? ఇదైతే మా అమ్మ నాకు డ్వాక్రాలో తెచ్చేది. ఈ వ్యాజ్లిన్ డబ్బా అయితే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా దీన్ని కూడా ఒక చేతులు రాసేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అలా వంటగదిలోకి వెళ్ళగానే నాకు అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బా అయితే కనబడింది. నేను నిజంగా అయ్యప్ప స్వామి ప్రసాదం ఏమో అనుకుని వెంట వెంటనే డబ్బా దగ్గరికి వెళ్ళి చూస్తే అందులో కుంకుమ ఉందండి. మీలో ఎంతమంది మమ్మీస్ ఇలాగా ఐస్ క్రీమ్ డబ్బాలో కరివేపాకు వేయడము, ప్రసాదం డబ్బాల్లో ఇలా కుంకాలు వేసుకోవడం చూసుంటారు? మా అమ్మ అయితే అలాగే వేస్తారు. ఇంకా మా మమ్మీ అయితే బయటన సందు కడిగేసి నీట్గా ఉంచి నేను ముగ్గులు వేయడం వెళ్ళి ఇంకా ముగ్గులు వేసేస్తున్నాను మొత్తం. మా అమ్మకి చెప్తానండి, ఎందుకమ్మా అన్ని ముగ్గులు, ఏవో రెండు ముగ్గులు వేసుకుంటే చాలు కదా అమ్మ అంటే, లేదు నాకు సందు మొత్తం నిండుగా ఉండాలి అంటూ నాతో మొత్తం ముగ్గులు వేసి, నేను వేయనంటే ఆవిడే వేసేస్తాను అంటారు. ఎందుకులే అని ఇంకా నేనే వేస్తాను ముగ్గులన్నీ. ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదండి మమ్మీకి సాయం చేయగలం. సో అందుకే ఇంటి దగ్గర ఉన్నప్పుడు మమ్మీకి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాను. అలాగని పెద్ద పెద్ద ముగ్గులు వేయనండి, చిన్న ముగ్గులు వేస్తాను. ఎందుకు అనుకున్నారు, మా సందులోని మనుషులు అలా తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఆ ముగ్గులు చెరిగిపోతాయి. సో అందుకే చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. ఎందుకంటే ఇక్కడ గడప దగ్గర కూడా ముగ్గులు వేస్తున్నాను. ఇలా చిన్న ముగ్గు కూడా గడప ముందు వేసుకుంటున్నాను. నా ముగ్గులన్నీ ఫినిష్ అయ్యే టైంకి డాడీ కూడా నిద్ర లేచి ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడైతే డాడీ మటన్ షాప్కి వెళ్ళి మటన్ తెస్తారు. మమ్మీ నాకు, అన్నయ్యకి, డాడీకి మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తారు. మమ్మీకి వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అనమాట. మమ్మీ ఈరోజు నాన్ వెజ్ తినరు, మేమైతే నాన్ వెజ్ తినేస్తాము. సో ఇంకా మన ముగ్గులు కూడా ఫినిష్ అయిపోయింది. చూసారు కదా, ఏదో చిన్న ముగ్గు వేసాను అంతే. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా మమ్మీ దాన్ని ఇంకా దగ్గరికి చేస్తా, నేను ఇంకా క్లిప్ అదే తీసాను. ఇంకా డాడీ కూడా మటన్ కర్రీ తెచ్చేసారు. ఇప్పుడు ఇది వాష్ చేసుకొని ఇంకా కుక్ చేసుకోవడమే. మమ్మీ నీట్గా వాష్ చేసి కుక్కర్లో పెట్టేస్తున్నారు. ఇంకా మీలో ఎంతమందికి మటన్ కర్రీ గ్రేవీగా తినడం ఇష్టమా, లేకపోతే ఫ్రైగా తినడం ఇష్టమా, లేదంటే నాలాగా పులుసులాగా తినడం ఇష్టమా? నాకైతే పులుసులాగా తినడం చాలా ఇష్టం గ్రేవీ కన్నా. ఇంకా మమ్మీ అయితే కుక్ చేస్తున్నారు అలాగా. ఇదిగోండి, ఫైనల్లీ మన మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నాకు ఇలా పులుసు పులుసుగా ఉంటే చాలా ఇష్టము. మీరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ప్రతి సబ్స్క్రైబ్ నాకు చాలా important. So please subscribe to my channel. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి.